NandamuriBalakrishna వచ్చే సంక్రాంతికి డాకు మహారాజ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉన్నాడు. వచ్చే ఏడాది జనవరి 12 ఈ యొక్క చిత్రం ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. వాల్తేరు వీరయ్యతో మెగాస్టార్కు బ్లాక్ బస్టర్ హిట్ అందించిన బాబీ ఈ యొక్క సినిమాకు దర్శకత్వం వహిస్తూ ఉండడం విశేషం. ఇక ఇప్పటికే ఈ యొక్క మూవీ నుంచి ఓ పాట టీజర్ రిలీజ్ అయి ప్రేక్షకుల్లో మంచి అంచనాలు నెలకొల్పింది. తాజాగా ఈ యొక్క సినిమా నుంచి మరో కొత్త సాంగ్ విడుదలైంది. చిన్ని చిన్ని అంటూ సాగే ఈ యొక్క పాటను ప్రముఖ లిరికరిస్ట్ అనంత్ శ్రీరామ్ రాశారు, తమన్ కంపోజ్ చేశారు. బాలీవుడ్ సింగర్ విశాల్ మిత్రా ఎంతో అద్భుతంగా ఈ యొక్క పాటను పాడడం జరిగింది. అనంత శ్రీరామ్ ఎమోషనల్ లిరిక్స్కు విశాల్ మిత్రా గాత్రం పాటను మరింత ఆకట్టుకునేలా చేసింది. ఇక ఈ యొక్క పాటలో ఓ చిన్న పాప ఎమోషనల్ సన్నివేశాలను బట్టి చూస్తే సినిమాలో యాక్షన్ కాకుండా ఎమోషన్ కూడా ఉండబోతుందని అర్థమైపోతూ ఉంది. ప్రస్తుతం ఈ యొక్క పాట సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాలో బాలయ్య సరసన శ్రద్ధ శ్రీనాథ్, ప్రజ్ఞ జైస్వాల్ హీరోయిన్లుగా నటిస్తూ ఉన్నారు. చాందిని చౌదరి, ఊర్వశి రౌతేలా, బాబీ డియోల్ కీలక పాత్రలో కనిపించబోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీకి తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క సాంగ్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక వ్యూస్ పరంగా సరికొత్త రికార్డును అయితే నెలకొల్పుతూ ఉంది. అయితే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క సాంగ్ 24 గంటల్లో 50 మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డును నెలకొల్పినట్టు సోషల్ మీడియాలో వార్తలైతే గట్టిగా వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. అయితే డాకు మహారాజు సినిమాలోని చిన్ని చిన్ని సాంగ్ విడుదల చేసిన 24 గంటల్లోనే 50 మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ 1లో నిలవడం విశేషం. ఇక లైక్స్ పరంగా ఈ యొక్క సాంగ్ సరికొత్త రికార్డును అయితే నెలకొల్పుతూ ఉందట. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ యొక్క వార్త మాత్రం సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉందనే చెప్పాలి.